నమస్తే, NSB NEWS కు స్వాగతం. నేను మీ శరత్. ఇటీవల జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి వేగవంతంగా అడుగులు వేస్తున్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థను బలోపేతం చేసేందుకు, దాతల సహకారంతో అభివృద్ధి చేసేందుకు అడుగులు వేస్తున్నారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్గా వందన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్లారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో అక్కడి కార్యక్రమానికి హాజరైన ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి కేంద్ర మంత్రిని తమ జిల్లా అయిన ప్రకాశం జిల్లాలోని నాగులుప్పలపాడు మండలంలో ముఖ్యంగా యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కేంద్ర పరిధిలో ఏదైనా మంచి ప్రాజెక్టును సహకరించవలసిందిగా ఆమె కోరారు. ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు కోసం కేంద్ర మంత్రులతో, పెద్దలతో మాట్లాడి నాగులుప్పలపాడులో ఒక మంచి ప్రాజెక్టు తీసుకొచ్చేందుకు ఆయన సుముఖత వ్యక్తం చేసినట్లు తెలియవస్తుంది. ఇదే సందర్భంలో ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి ఒకవైపు రాజకీయాల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నారు. నాగులుప్పలపాడులో తనదైన శైలిలో దూసుకుపోతూ ఉన్నారు. గడప గడపకు ప్రభుత్వ పథకాల పనితీరుతో పాటు ప్రభుత్వ పథకాలు అమలు ఏ విధంగా సాగుతున్నాయో స్థానిక అధికారులను అడిగి తెలుసుకున్నారు. పేరు పేరున ప్రజలతో పరిచయం ఉన్న ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి ఒక యంగ్ డైనమిక్ లేడీ లీడర్గా ఎదుగుతారనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రకాశం జిల్లా మహిళా విభాగంలో చాలా తక్కువగా మహిళల పాత్ర ఉంది. అందున ఉన్నత విద్యావంతురాలైన సుచిత్ర వీరయ్య చౌదరి త్వరితగతిలోనే, అంటే అచిరకాలంలోనే ముందుకు దూసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈమె సర్వీసును కూడా రాష్ట్ర స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పెద్దలు తీసుకునే అవకాశం ఉందన్నది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇదే నేపథ్యంలో సంతనూతలపాడు నియోజకవర్గం అయిన నాగులుప్పలపాడులో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ సహాయ సహకారాలతో, సమన్వయంతో అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేసేందుకు ఆమె ప్రయత్నిస్తా ఉన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుచిత్ర వీరయ్య చౌదరి భవిష్యత్తులో తనదైన ముద్ర రాజకీయాల్లో వేయనుంది. సుచిత్ర వీరయ్య చౌదరి ప్రతి అడుగును సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడులోని ప్రతి ఒక్కరూ ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆమె వేగాన్ని అందిపుచ్చుకుంటున్నారు. ఆమె అందరితోటి ప్రేమగా, ఆప్యాయంగా పలకరించే తీరు చాలా ముచ్చటగా ఉంటుందని స్థానిక ప్రజలు అంటున్నారు. ఆమె ప్రజా జీవితం మరింత అభివృద్ధి చెందేందుకు స్థానిక నాయకులు కూడా ఆమెకు అండదండగా ఉంటూ తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ఆమె వెంట నడుస్తూ ఉన్నారు. ఈ రాజకీయాలలో ముప్పవరపు సుచిత్ర వీరయ్య చౌదరి తనదైన శైలిలో దూసుకుపోతుందనడంలో అతిశయోక్తి లేదు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న వందన గారికి నా శుభాకాంక్షలు. గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా వందన గారు ప్రమాణ స్వీకారం చేసి ఆ పదవికి వన్నె తెస్తారని ఆశిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత ఆంధ్ర రాష్ట్రాన్ని IT హబ్గా మార్చుటకు అహర్నిశలు కృషి చేస్తున్న డిజిటల్ గవర్నెన్స్ను ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టి బలోపేతం చేస్తున్న స్వర్ణాంధ్ర సాధకులు నారా లోకేష్ బాబు గారు తన శాఖ పరిధిలోకి వచ్చే గ్రంథాలయాల చైర్మన్గా మీపై ఉంచిన నమ్మకాన్ని నిలుపుకుంటూ రాష్ట్రంలో ఇతర గ్రంథాలయాలకు ఆదర్శంగా నిలుపుటకు చేయాలని కోరుకుంటూ, ప్రకాశం జిల్లా మరియు గుంటూరు జిల్లా రాజకీయ నాయకులందరూ గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వసూలు చేస్తున్న గ్రంథాలయ సెస్ను గ్రంథాలయాలకు మళ్లించి వాటి అభివృద్ధికి సహకరించవలసిందిగా అభ్యర్థన చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you చెల్లెమ్మ. ఇప్పుడు.